Hi dear aspirants, welcome to P P S Academy. మనకి ఈ వీడియోలో ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ ఎన్విరాన్మెంటల్కి సంబంధించి, ఈవెన్ మీకు తెలిసిందే గ్రూప్ టూలో ఒక కీ రోల్ ప్లే చేయబోతున్నటువంటి సబ్జెక్ట్గా దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రూప్ టూలో ఉండేటువంటి ఫోర్ సబ్జెక్ట్స్లో ప్రధానంగా ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ, అదేవిధంగా ఎకానమీ అనేది ఆల్రెడీగా మనకి టచ్ ఉండేటువంటి సబ్జెక్ట్స్ మనకి. సో ఈ science and technology and environmental అంటే మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ చాప్టర్ అనేది మీకు ఆల్రెడీగా వెస్టర్డే ప్రసాద్ సార్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది సబ్జెక్ట్కి సంబంధించి. అందులో మీకు ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉందో అది science and technology. Second unit ఏదైతే ఉందో అది కాస్త జాగ్రఫీతో లింక్ ఉండేటువంటి యూనిట్. ఇక next third, fourth, fifth units ఏవైతే ఉన్నాయో అవి ప్యూర్గా మనకి ఏంటంటే ఎన్విరాన్మెంటల్కి సంబంధించినటువంటి వీడియోస్. మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ప్రధానంగా మేము ఆల్రెడీగా మా గ్రూప్ టూ బ్యాచ్ మన పీపీఎస్ అకాడమీలో జరుగుతున్నాయి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఎప్పుడు కూడా యూట్యూబ్లో క్లాసెస్ విడిచిపెట్టేటువంటి ఇది ఉండదు. ఏదో కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వస్తే యూట్యూబ్లో క్లాస్ చెప్పే ప్రయత్నం చేస్తాము. అయితే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మన పీపీఎస్ అకాడమీకి సంబంధించి డైలీ లైవ్ సెషన్స్ అనేవి మనకి రన్ అవుతుంది ఆల్రెడీగా ఒక బ్యాచ్ అనేది. అయితే కొంతమంది విద్యార్థులు ప్రత్యేకంగా అంటే ఈ సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ప్రీవియస్లో ఉండేటువంటి గ్రూప్ టూ ఆల్రెడీగా సీనియర్స్ అవ్వచ్చు, సార్ కొంచెం మీ సబ్జెక్ట్స్ అనేది కొంచెం పక్కన పెట్టి కొంచెం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అని కొంచెం అడగడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నేను కొన్ని యూనిట్స్, అదేవిధంగా ప్రసాద్ సార్ కొన్ని యూనిట్స్ అనేది డీల్ చేయడం జరుగుతుంది. అయితే ఫస్ట్ యూనిట్ మొత్తాన్ని కూడా మీకు ఏంటి అంటే యూట్యూబ్లో మీకు విడిచిపెడతాం మేము. ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా తెలియాలి సబ్జెక్ట్లో ఏంటి, ఎలాంటి ఏ విషయాలు అనేవి పరిగణలోకి తీసుకోవాలి, ఏ విధంగా సిలబస్ అనేది ఉంటుంది, ఇటువంటి విషయాలు మనకు తెలియాలి. కాబట్టి మీకు ఆల్రెడీగా yesterday Prasad sir syllabus explanation చేశారు. సో ఇక నేను లేట్ చేయకుండా డైరెక్ట్గా ఏం చేస్తానంటే మీకు ఆల్రెడీగా లెసన్ మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా మనకి లెసన్లో ఫస్ట్ యూనిట్ మీరు చూసుకున్నట్లయితే ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి పాలసీస్ అండ్ మిషన్స్ గురించి అనేది అడగడం జరిగింది. దాంతోపాటు అప్లికేషన్స్ అనేది అడగడం జరిగింది. ఆ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చినటువంటి మార్పులు ఏ విధంగా రావటం జరిగింది అనేటువంటి ఒక కాన్సెప్ట్. రీసెంట్గా మనకి ప్రతి విషయంలో కూడా, ప్రతి రంగంలో కూడా, ఈవెన్ వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం కానీ మీరు ఏ రంగాన్ని తీసుకున్నా, వైద్య రంగాన్ని తీసుకున్నా, ఏ రంగాన్ని తీసుకున్నా ఈరోజు టెక్నాలజీ లేకపోయిందే ఏ ఒక్కది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ బోర్డులో ఉండేటువంటి ఈ క్లాస్ కూడా మీకేంటి, ఎక్కడో నేను నా మా ఇంటి దగ్గర డిజిటల్ బోర్డులో చెప్పేటువంటి నేను, మా ఇంటి దగ్గర ఉండేటువంటి డిజిటల్ బోర్డులో చెప్పే నేను మీ అందరికీ రీచ్ అవుతున్నాను అంటే దానికి కూడా కారణం ఏంటి, టెక్నాలజీయే కదా. మరి ఇటువంటి టెక్నాలజీ అనేది మనకి ఇండిపెండెన్స్ డే వచ్చినప్పటికీ ఇప్పటికీ కొన్ని చేంజెస్ అనేవి వచ్చాయి కదా. మరి ఆ చేంజెస్ అనేవి ఎలా వచ్చాయి అనేటువంటిది, ఏ ఆ చేంజెస్ కారణమైనటువంటి రీఫార్మ్స్ ఏంటి అనేటువంటిదే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క రీఫార్మ్స్గా చెప్తున్నాం. వాటిని మనం పాలసీస్గా కూడా ఇక్కడ చెప్తున్నాం. అంటే స్వతంత్రం వచ్చిన నుండి ఈ రోజు వరకు భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పాలసీలు ఏంటి అనేది అడుగుతూ సిలబస్లో మనకి రీసెంట్ పాలసీలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం అనేది జరిగింది ఎగ్జామినర్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మన లెసన్లో ఫస్ట్ వన్ ఏం చేస్తామంటే ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి పాలసీస్ గురించి అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అంటే శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించి, శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించినటువంటి సాంకేతిక రంగానికి సంబంధించినటువంటి పాలసీస్ అంటే విధానాల గురించి అనేది చెప్పడం జరుగుతుంది. విధానాల గురించి అనేది చెప్తున్నాం. ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి విధానాల గురించి అనేది మాట్లాడుతున్నాం. ఎస్ఎన్టీ పాలసీస్ గురించి అనేది మాట్లాడుతున్నాం. అంటే దీనికి ఇంకొక పేరేంటి మనకి, ఎస్ఎన్టీ పాలసీస్ అనేది మన లెసన్ ఈరోజు మనకి టోటల్గా. ఓకేనా, ఎస్ఎన్టీ పాలసీస్. మరి ఏంటి ఎస్ఎన్టీ పాలసీస్ అనేది ఒకసారి చూద్దాం. మనకి ఈరోజు మీరు చాలా వినే ఉంటారు ఆల్రెడీగా వేరే క్లాసెస్లు కానీ ఎక్కడ కానీ. మరి ఎస్ఎన్టీ పాలసీస్ ఎందుకు వచ్చాయి, దానికి గల రీజన్ ఏంటి, అసలు తీసుకురావడానికి గల ప్రధానమైన కారణమైన వ్యక్తి ఎవరు, అతను ఎవరి సహకారంతో తీసుకొచ్చారు, ప్రతి పాలసీలో ఉండేటువంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏంటి, ఈ విషయాల గురించి ఈ క్లాస్లో మనము అధ్యయనం చేయడం జరుగుతుంది. మరి ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ఎస్ఎన్టీ పాలసీకి రాకముందు అసలు మన భారతదేశంలో ప్రధానంగా, ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ వచ్చే నాటికి భారతదేశ స్థితిగతులు అనేది మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే స్వతంత్రం అయితే రావడం అనేది జరిగింది, కానీ కానీ ప్రజలకి ఎటువంటి ఆర్థిక స్వతంత్రం అనేది రాలేదు అని చాలామంది వ్యక్తులు చెప్తూ ఉంటారు, చాలామంది శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉంటారు. మనం కూడా అప్పుడు ఉండేటువంటి ఆర్థిక సామాజిక రంగాల్ని పరిశీలిస్తే అప్పుడు మనం కూడా ఆ విషయాన్ని చెప్పవచ్చు. అంటే భారతదేశానికి ఇండిపెండెన్స్ అనేది వచ్చింది కానీ ఆర్థిక స్వతంత్రం రాలేదు అంటే దానికి కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా ఆకలి, పేదరికము, నిరుద్యోగము ఇటువంటి విషయాలతో ప్రజలందరూ కూడా అలమటిస్తున్నటువంటి సందర్భంలో మరి వాటికి సరైనటువంటి పరిష్కారాన్ని చూపించాలి. సరైన పరిష్కారాన్ని చూపించాలంటే దానికి ప్రధానంగా టెక్నాలజీ మాత్రమే పరిష్కారాన్ని చూపిస్తుంది అని మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు, మన మొదటి ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు ఎవరైతే ఉన్నారో ఆ మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు మొట్టమొదటిసారిగా ఎవరి యొక్క సహకారాన్ని తీసుకోవడం జరుగుతుందంటే పిసి మహల్నోబిస్ యొక్క సహకారాన్ని తీసుకోవడం జరుగుతుంది. పిసి మహల్నోబిస్ ఇది మీకు ఆల్రెడీగా ఎకనామిక్స్లో ఎకనామీలో మీకు పరిచయమైనటువంటి వ్యక్తి పిసి మహల్నోబిస్, ప్రసన్న చంద్ర మహల్నోబిస్ అనేసి అంటాం మనం. మీకు ప్రణాళికలు కానీ నేషనల్ ఇన్కమ్ చాప్టర్ చూసినట్లయితే అక్కడ మీకు ఈ పర్సన్ అనేది బాగా పరిచయమైన వ్యక్తి. మరి ఈ ప్రసన్న చంద్ర మహల్నోబిస్ యొక్క సహకారాన్ని తీసుకుంటూ నెహ్రూ గారు భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాన్ని అనేది అభివృద్ధి పరిస్తే మన భారతదేశానికి ఉండేటువంటి అష్టదరిద్రాలు అంటే ఆకలి కానీ, నిరుద్యోగం కానీ, పేదరికము కానీ, అదేవిధంగా వ్యవసాయ రంగంలో అనేటువంటి చేంజెస్ కానీ, పారిశ్రామిక రంగంలో అభివృద్ధిని కానీ, సేవా రంగం యొక్క డెవలప్మెంట్ని కానీ మనం ఎదుర్కొనవచ్చు అని మొట్టమొదటిసారిగా దేశం పేదరికంలో ఉన్నప్పుడు కూడా మన శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందితేనే ఈ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో నెహ్రూ గారు మొట్టమొదటిసారిగా పీసీ మహల్నోబిస్ యొక్క సహకారంతో భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగానికి ఒక పునాది వేయడం అనేది జరిగింది. అందుకే founder of science and technology in India అంటే భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగానికి పునాది వేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకి the great first prime minister in India Nehru గారు అని చెప్తాం మనం. మరి అలా నెహ్రూ గారు అనేది మొదటి ఈ యొక్క ఎస్ఎన్టీకి ఎప్పుడైతే పునాది పడిందో ఆ సమయంలో భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్ని అనేది అభివృద్ధి చేయడం కోసం మొట్టమొదటిసారిగా ఒక విధానాన్ని ప్రకటన చేయడం అనేది జరిగింది. ఆ విధానమే ఏమిటి అంటే మనకి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది nineteen fifty eight S N T policy అనేసి అంటున్నాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఎస్ఎన్టీ పాలసీ అని చెప్పడం జరుగుతుంది. అంటే మొట్టమొదటి ఎస్ఎన్టీ పాలసీ భారతదేశంలో ఎప్పుడు వచ్చింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఎస్ఎన్టీ పాలసీ అనేది రావడం జరిగింది. సార్ మరి ఇది ఒక్కటైనా ఎస్ఎన్టీ పాలసీ, నెహ్రూ గారు ఒక్కటైనా ఎస్ఎన్టీ పాలసీ తెచ్చారంటే కాదండి. యాక్చువల్గా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ తర్వాత మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో కూడా ఒక ఎస్ఎన్టీ పాలసీ అనేది రావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో భారతదేశం సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. తర్వాత మనకి టూ థౌజండ్ త్రీలో ఒక ఎస్ఎన్టీ పాలసీ వచ్చింది. టూ థౌజండ్ థర్టీన్లో ఒక ఎస్ఎన్టీ పాలసీ వచ్చింది. అదేవిధంగా రీసెంట్ కరెంట్ అప్డేటెడ్ ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీలో కూడా ఒక ఎస్ఎన్టీ పాలసీని మనకి ఇంట్రడ్యూస్ చేయడానికి రెడీగా ఉంది గవర్నమెంట్ అనేది.
మరి ఈ ఎస్ఎన్టీ పాలసీలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే nineteen fifty eight S and T policy తర్వాత ఎయిటీ త్రీ ఎస్ఎన్టీ పాలసీ వచ్చింది. ఎయిటీ త్రీ తర్వాత టూ థౌజండ్ త్రీలో వచ్చింది. టూ థౌజండ్ త్రీ తర్వాత థర్టీన్లో రావడం జరిగింది. థర్టీన్ తర్వాత ట్వంటీలో ఒక డ్రాఫ్ట్ రూపంలో ఉంది, ఇంక ఇది ఇంప్లిమెంటేషన్లోకి రాబోతుంది అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇంక ఇది ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు, రాబోతుంది. కేవలం ఇదేంటి ఒక డ్రాఫ్ట్ రూపంలో మాత్రమే ఉంది అని గుర్తుపెట్టుకోవాలి మీరు. మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ నెహ్రూ గారు ఎస్ఎన్టీ పాలసీని ఎప్పుడు ప్రకటన చేశారు? మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ప్రకటన చేశారు. మరి ఎందుకు సార్ ఫిఫ్టీ ఎయిట్ పాలసీ ఇప్పటివరకు ఉంచుకుంటే చాలు కదా, ఎందుకు మధ్యన eighty three policy, two thousand three policy, thirteen policy, twenty policy ఎందుకు ఇట్లా ప్రవేశపెట్టారు? ఇప్పటివరకు ఎందుకు ఐదు పాలసీలు అనేవి, అంటే నాలుగు పాలసీలు ఇంప్లిమెంటేషన్లోకి వచ్చాయి, ఎందుకు ఐదో పాలసీ ఇంకా ఎందుకు చేస్తున్నారు అంటే అప్పటి ఉండేటువంటి ప్రజానికము, అప్పటి ఉండేటువంటి సమస్యలు, అప్పుడు ఉండేటువంటి ఎస్ఎన్టీలో ఉండేటువంటి టెక్నాలజీ అనేది మార్పు చెందుతూ వచ్చింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో తినేటువంటి ఫుడ్ ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం తినటం లేదు కదా. నైన్టీన్ థర్టీలో వేసుకునే లేదా బ్రిటిష్ వారి కాలంలో ఉండేటువంటి టెక్నాలజీ ఈ రోజు లేదు కదా, డెవలప్మెంట్ అయింది కదా. అంతెందుకండి, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనం వాడేటువంటి కీప్యాడ్ మొబైల్కి ఈరోజు టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి మనకి టచ్ మొబైల్కి ఆల్రెడీగా టెన్ ఇయర్సే కదా డిఫరెన్సు. మరి ఇటువంటి టెక్నాలజీలో అనేకమైనటువంటి మార్పులనేవి వస్తున్నాయి, ప్రజలు వాడేటువంటి వస్తువుల్లో మార్పులనేవి వస్తున్నాయి. కాబట్టి ఆ మార్పులకు తగ్గట్టు, ప్రజల యొక్క ఇష్టాలకు తగ్గట్టు, దేశ అభివృద్ధికి తగ్గట్టు పాలసీస్ అనేవి చేంజ్ అవుతూ వస్తున్నాయి మనకి. సో అందుకే భారతదేశం టెక్నాలజీలో ముందడుగు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క పాలసీలో ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుంటూ భారతదేశ అభివృద్ధికి ఈ యొక్క ఎస్ఎన్టీ పాలసీలు అనేవి అవసరమవుతున్నాయి. అంటే ఇంకేం లేదు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారతదేశం కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడాలి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచ దేశాలతో భారతదేశం కూడా ఒక ముద్రణ అనేది వెయ్యాలనే ఉద్దేశంతో ఈ పాలసీలు అనేవి ఏం చేస్తున్నాయంటే అభివృద్ధికి దోహదం చేస్తున్నాయి. అంటే ఇక్కడ పాలసీల యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి? అభివృద్ధికి దోహదం చేస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటువంటి ఈ పాలసీలో మనకి మొదటి పాలసీని ఎవరు ప్రవేశపెట్టారని చెప్పుకుంటున్నాం? అప్పుడు ఉండేటువంటి ప్రైమ్ మినిస్టర్ మనకి ఎవరు? మనకి నెహ్రూ గారు అని చెప్పాం కదా ఆల్రెడీగా మనం. మరి నెహ్రూ గారు ఈ పాలసీని ప్రవేశపెట్టేటప్పుడు ఇక్కడ మొదటి ఎస్ఎన్టీ పాలసీకి సహకరించిన సంస్థ ఏది అని అడుగుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి ఎస్ఎన్టీ పాలసీకి సహకరించినటువంటి సంస్థ ఏంటంటే ఐఐటి ఖరగపూర్ అనేది. ఐఐటి ఖరగపూర్ ఏదైతే ఉందో ఈ ఐఐటి ఖరగపూర్ భారతదేశంలో ఏర్పడిన ఫస్ట్ ఐఐటిగా చెప్తాం. ఈరోజు ఐఐటి మద్రాస్ ఉంది, ఐఐటి బాంబే ఉంది, అర్థమైందా? ఇలా మనకి చాలా ఐఐటీలు ఈరోజు వచ్చేసాయి టోటల్గా. కానీ భారతదేశంలో ఏర్పడిన మొట్టమొదటి ఐఐటి ఏదంటే ఐఐటి ఖరగపూర్, ఇండియాలో ఫస్ట్ ఐఐటి అంటారు దీన్ని.
దీన్ని మొట్టమొదటిసారిగా అప్పుడు చైర్మన్గా ఉండేటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకి ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అతనే చైర్మన్గా ఉన్నారు. అర్థమైందా? మరి అటువంటి ఐఐటి ఖరగ్పూర్ ఎవరికి సహకరించింది? భారతదేశంలో ఫస్ట్ ఎస్ఎన్టీ పాలసీని అనేది ప్రవేశపెట్టడానికి సహకరించిన సంస్థగా చెప్పొచ్చు. ఎందుకు సార్ ఈ సంస్థ యొక్క సహకారాన్ని ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారంటే భారతదేశంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ అనేది అప్పుడు లేదు మనకి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ అంటే శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించిన ఒక రకమైనటువంటి సంస్థ అనేది భారతదేశంలో లేదు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. అప్పుడే కదా స్వతంత్రం వచ్చింది, అప్పుడే కదా రాజ్యాంగాన్ని రాసుకున్నాం, అప్పుడే కదా శాస్త్ర సాంకేతిక రంగం యొక్క ఉపయోగం తెలుసుకుంటున్నాం. మరి ఇటువంటి సందర్భంలో డిపార్ట్మెంట్ అనేది ఉందా అప్పటికంటే లేదు. లేదు కాబట్టే ఐఐటి ఖరగ్పూర్ యొక్క సహకారాన్ని తీసుకుంటూ ఎస్ఎన్టీ పాలసీని మొట్ట మొద మొట్టమొదటి ఎస్ఎన్టీ పాలసీని ప్రకటన చేసుకున్నాం. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ ఏర్పడలేదంటున్నారు కదా సార్, మరి అది ఎప్పుడు ఏర్పడింది? అది ఎప్పుడు ఏర్పడింది అంటే మనకి నైన్టీన్ సెవెంటీ వన్లో అనేది ఏర్పాటు కావడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్లో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ అనేది ఏర్పాటు కావడం జరిగింది. మరి department of S N T nineteen seventy వన్లో ఏర్పడింది కదా, ఏర్పడిన తర్వాత రావాల్సి వచ్చినటువంటి రెండో పాలసీ నైన్టీన్ ఎయిటీ త్రీ, ఇది మనకి భారతదేశంలో సెకండ్ ఎస్ఎన్టీ పాలసీగా చెప్తాం మనం. సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ ఎప్పుడు వచ్చింది అంటే మనకి ఈ యొక్క నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది. మరి ఈ సెకండ్ ఎస్ఎన్టీ పాలసీకి ఎవరెవరు ప్రవేశపెట్టడం జరిగిందంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ అనేది అప్పుడు వచ్చింది మనకి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీతో పాటు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీతో పాటు అప్పటికి భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమంత్రి నైన్టీన్ ఎయిటీ త్రీలో భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమంత్రి ఎవరు మనకి? The great Indira Gandhi గారు మనకి. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఏం చేశారంటే ఈ ఎస్ఎన్టీ పాలసీని ప్రవేశపెట్టడానికి ఒక తోడ్పాటును అందివ్వడం జరిగింది. అంటే భారతదేశం యొక్క ప్రధానమంత్రి, భారతదేశం యొక్క ప్రధానమంత్రితో పాటు అప్పటికే నైన్టీన్ సెవెంటీ వన్లో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ ఏర్పడింది కాబట్టి అది ఈ రెండు కూడా మనకేంటంటే భారతదేశంలో ఈ యొక్క సెకండ్ ఎస్ఎన్టీ పాలసీని ప్రవేశపెట్టడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. మరి సార్ మూడవ ఎస్ఎన్టీ పాలసీని ఎవరు ప్రవేశపెట్టారు? ఈ థర్డ్ ఎస్ఎన్టీ పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీని మళ్ళీ డిఎస్టి, డిఎస్టి మీన్స్ ఏం చెప్పుకుంటున్నాం? డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ అనేసి. అంటే ఆ సంస్థ అప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో ఏర్పడిపోయింది కదా, ఆ సంస్థ ప్రతి ఒక్క ఎస్ఎన్టీ పాలసీకి సహకరించడం జరుగుతుంది. జరగడమే కాకుండా ఈ డిపార్ట్మెంట్ ఎస్ఎన్టీను అదేవిధంగా అప్పుడు టూ థౌజండ్ త్రీలో ప్రైమ్ మినిస్టర్ మనకి ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి అని చెప్తున్నాం కదా. ఈ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క నేతృత్వంలో అంటే ఆ యొక్క ప్రధానమంత్రి నేతృత్వంలో డిఎస్టీతో పాటు ఇంకా కొత్త అడ్వైజర్ కూడా ఒక ఆయన పాల్గొనడం జరిగింది. ఒక అడ్వైజర్ కూడా ఇక్కడ పాల్గొనడం అనేది జరిగింది. ఎవరు ఆ అడ్వైజర్? అసలు అడ్వైజర్ అంటే ఏంటి అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ అడ్వైజర్ ఎవరు అనేది ఒకసారి చూస్తున్నాం మనం.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ అడ్వైజర్ అనేటువంటి పదాన్ని ఎందుకు చేర్చానంటే యాక్చువల్గా నైన్టీన్ నైంటీ నైన్లో పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇయర్ మీకు బాగా గుర్తుండే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇయర్ యొక్క ప్రాధాన్యత ఏంటి? భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య కార్గిల్ వార్ జరిగింది. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి నైన్టీన్ నైంటీ నైన్లో ఒక ఒక అడ్వైజర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అడ్వైజర్ ఏంటంటే principal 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 scientific principal scientific S and T S and T adviser. ఈ యొక్క పోస్ట్ అనేది ఎవరు క్రియేట్ చేశారు? మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది క్రియేట్ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ government of India principal scientific S and T adviser అనేటువంటి పోస్ట్ని గవర్నమెంట్ క్రియేట్ చేసింది. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏంటయ్యా అంటే ఈ యొక్క శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి ఈ పోస్ట్లో ఉండేటువంటి అడ్వైజర్ యొక్క సలహాలను కూడా మనం ఏంటి ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవ్వాలని ఒక అడ్వైజర్ పోస్ట్ని క్రియేట్ చేసింది. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫస్ట్ అడ్వైజర్గా ఎవరు పనిచేశారు ఈ పోస్టులు అంటే మీకు తెలిసిందే, the great Abdul Kalam గారు ఎవరైతే ఉన్నారో అబ్దుల్ కలాం గారు అనేది పనిచేయడం జరిగింది మొదటగా ఈ యొక్క పోస్ట్కి అబ్దుల్ కలాం. ఎప్పటి నుండి ఎప్పటి వరకు పనిచేస్తారు అబ్దుల్ కలాం? నైన్టీన్ నైంటీ నైన్ నుండి ప్రధానంగా టూ థౌజండ్ వన్ వరకు అనేది పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు కూడా ఈ అడ్వైజర్ పోస్టులో పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే the great Abdul Kalam, A P J Abdul Kalam గారు పనిచేశారు. మరి ఏపీజే అబ్దుల్ కలాం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటిలో మనకేంటి ప్రిన్సిపల్ ఆఫ్ సైంటిఫిక్ ఎస్ఎన్టీ అడ్వైజర్గా పనిచేశారంటున్నాం కదా. మరి ఆ పాలసీకి సంబంధించి ఈ అబ్దుల్ కలాం గారు ఏం చేశారంటే దీనికి అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను కదా థర్డ్ ఎస్ఎన్టీ పాలసీ ఎప్పుడని చెప్పుకున్నాం మనం. థర్డ్ ఎస్ఎన్టీ పాలసీ అనేది ఇగోండి టూ థౌజండ్ త్రీలో అనేది చెప్తున్నాం కదా. అంటే టూ థౌజండ్ త్రీలో అడ్వైజర్ అనేసి అన్నాం కదా. ఆ అడ్వైజర్ ఎవరంటే ఇగోండి ప్రిన్సిపల్ సైంటిఫిక్ ఎస్ఎన్టీ అడ్వైజర్గా మనకి ఎవరు అంటే అబ్దుల్ కలాం గారు. అదేవిధంగా D S T department of science and technology and అప్పుడు ఉండేటువంటి ప్రైమ్ మినిస్టర్ మనకి ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి. వీళ్ళు ముగ్గురు యొక్క సహకారంతో వచ్చింది ఏంటంటే టూ థౌజండ్ త్రీకి సంబంధించినటువంటి ఎస్ఎన్టీ పాలసీ అనేది రావడం జరిగింది. ఇక నాలుగవ ఎస్ఎన్టీ పాలసీ మనకి మళ్ళా సేమ్ డిఎస్టీతో పాటు డిఎస్టీ ప్లస్ ఎవరు మనకి అడ్వైజర్ ప్లస్ టూ థౌజండ్ థర్టీన్లో అంటే the great Manmohan Singh గారు అనేది మనకు ఉండడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు నాలుగవ నాలుగవ ఎస్ఎన్టీ పాలసీకి అనేది ప్రధానమంత్రిగా ఉన్నారు. నాలుగవ ఎస్ఎన్టీ పాలసీకి అడ్వైజర్గా అదేవిధంగా ఎవరు ఉన్నారు అంటే మనకి చిదంబరం అనేటువంటి వ్యక్తి అడ్వైజర్గా ఉంటారు. ఎందుకు అంటే ఎందుకు అంటే యాక్చువల్గా ఈ పోస్ట్ క్రియేట్ చేసింది nineteen ninety nine nineteen ninety nine నుండి టూ థౌజండ్ వరకు అబ్దుల్ కలాం గారు ఉన్నారు. తర్వాత మనకి సుమారుగా టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు చాలా లాంగ్ టైం ఈ పోస్ట్లో ఉండేటువంటి వ్యక్తి ఎవరంటే చిదంబరం గారు అనేది ఈ పోస్ట్లో ఉండడం జరిగింది. చిదంబరం చిదంబరం అనేటువంటి వ్యక్తి టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ ఎయిట్ వరకు ఉన్నారు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు టూ థౌజండ్ ఎయిటీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ప్రధానంగా ఈ పోస్ట్లో ఉండేటువంటి వ్యక్తి ఎవరంటే విజయ రాఘవన్ విజయ విజయ రాఘవన్ విజయ రాఘవన్ అనేటువంటి వ్యక్తి ఈ పోస్ట్లో ఉండడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి ప్రెజెంట్ వరకు అంటే ఎప్పటి వరకు అంటే ప్రెజెంట్ మనకి ఈ యొక్క ప్రిన్సిపల్ సైంటిఫిక్ ఎస్ఎన్టీ అడ్వైజర్గా ఇప్పుడు ఎవరు పని పని చేస్తున్నారని క్వశ్చన్ అడుగుతారు. ఎవరు పని చేస్తున్నారంటే అజయ్ కుమార్ అజయ్ కుమార్ అజయ్ కుమార్ సూద్ అజయ్ కుమార్ సూద్ అనేటువంటి వ్యక్తి టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి ప్రెజెంట్ అనేది మనకి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రెజెంట్ ప్రిన్సిపల్ సైంటిఫిక్ ఎస్ఎన్టీ అడ్వైజర్గా ఎవరు ఉన్నారు ప్రెజెంట్ ఇండియాలో మోస్ట్ ఇంపార్టెంట్ అనేది కరెంట్ అప్డేట్ కింద అజయ్ కుమార్ సూద్ అనేటువంటి వ్యక్తి అనేది ప్రెజెంట్ ఉండడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఈ క్లాస్లో మీకు ఏంటంటే ఎస్ఎన్టీ పాలసీసు ఎస్ఎన్టీ పాలసీస్ యొక్క ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో దాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. మరి ప్రతి ఎస్ఎన్టీ పాలసీకి కూడా ప్రతి ఎస్ఎన్టీ పాలసీకి కూడా ఒక ఉద్దేశం ఉంటుంది కదా, ఏదో ఒక ఉద్దేశాన్ని ఆశించే కదా ఎస్ఎన్టీ పాలసీని ప్రవేశపెడతారు. ఏదో ఉద్దేశం అనేది ఉండబట్టే కదా మీరు ఈ వీడియో చూస్తున్నారు, రేపు గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా రాయాలనే ఉద్దేశంతో. అట్లనే ప్రతి ఎస్ఎన్టీ పాలసీ కూడా ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో అనేది సంస్కరించబడింది. మరి ఫస్ట్ ఎస్ఎన్టీ పాలసీ ప్రధాన ఉద్దేశం ఏంటి, సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మెయిన్ మెయిన్ ఏరియాస్ని ఫోకస్ చేసి నేను చెప్తున్నాను. తర్వాత ఒక్కొక్క పాలసీని మీకు డెప్త్గా అనాలిసిస్ చేస్తాను. అదేవిధంగా ఎస్ఎన్టీ పాలసీ యొక్క ప్రాసెస్ కూడా చెప్తాను మీకు. కానీ ఇప్పుడు ఈ క్లాస్లో ప్రధానంగా మీకు ఏం చెప్తున్నా అంటే ఎస్ఎన్టీ పాలసీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశాలు, మెయిన్ ఆబ్జెక్టివ్స్ గురించి అనేది ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి ప్రధానమైన ఉద్దేశాల గురించి మాట్లాడుతున్నాం. అందులో మొదటి ఎస్ఎన్టీ పాలసీ ఇప్పుడు మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అనేది ప్రవేశపెట్టారు కదా. మరి nineteen fifty eight S N T policy యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి? ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే శాస్త్రీయ వైఖరి శాస్త్రీయ శాస్త్రీయ వైఖరి వైఖరి సామర్థ్యాల నిర్మాణము సామర్థ్యాల నిర్మాణము సామర్థ్యాల నిర్మాణం అంటే ఫస్ట్ ఎస్ఎన్టీ పాలసీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనకి శాస్త్రీయ వైఖరి మరియు సామర్థ్యాల నిర్మాణం ఏదైతే ఉందో అది మనకి ఫస్ట్ ఎస్ఎన్టీ పాలసీకి సంబంధించినటువంటి ఈ యొక్క శాస్త్రీయ వైఖరి సామర్థ్యాల నిర్మాణం. ఇక సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ ఎప్పుడు ప్రవేశపెట్టారని చెప్పుకున్నాం మనం. ఎప్పుడు ప్రవేశపెట్టారంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ ప్రవేశపెట్టారు. మరి సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సాంకేతిక పోటీతత్వం, స్వయం సమృద్ధి. సాంకేతిక సాంకేతిక పోటీతత్వం అంటే భారతదేశం అనేది ప్రపంచ దేశాలతో సాంకేతిక పోటీతత్వాన్ని పెంచుకుంటూ అదేవిధంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏ దేశం మీద కూడా ఆధారపడకుండా స్వయం సమృద్ధిని స్వయం సమృద్ధిని అనేది కలిగి ఉండాలి స్వయం సమృద్ధిని కలిగి ఉండాలి అనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో సాంకేతిక పోటీతత్వం, స్వయం సమృద్ధి అనేటువంటి ఒక రకమైన ఆబ్జెక్టివ్తో సెకండ్ ఎస్ఎన్టీ పాలసీ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇక third S N T policy third S N T policy మీకు ఆల్రెడీ ఇయర్ ఇప్పటికే గుర్తుండాలి, ఎందుకంటే క్లాస్ చెప్పుకున్నాం కాబట్టి టూ థౌజండ్ త్రీలో వచ్చింది. మరి థర్డ్ ఎస్ఎన్టీ పాలసీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే పెట్టుబడుల్ని పెంచడం. ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ను, పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అంటే పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటిని అనేది పెంచాలి. ఎందులో పెంచాలంట పెట్టుబడులు అనేవి? ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్ ఎందులో ఇంక్రీజ్ చేయాలంట? ఎందులో అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే పరిశోధన అభివృద్ధికి సంబంధించి శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనలు చేస్తాం కదా, వాటిని అభివృద్ధి పరిశోధన అభివృద్ధికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ అనేది పెంచడం అనేది two thousand three S N T policy యొక్క ప్రధానమైన ఉద్దేశం. అదేవిధంగా two thousand thirteen two thousand thirteen S N T policy two thousand thirteen S N T policy ఏంటి అంటే మనకి సామాజిక సామాజిక అదేవిధంగా ఆర్థిక అభివృద్ధికి, సామాజిక మరియు ఆర్థిక అభివృద్ధి. ఎందుకంటే సమాజంలో ఈరోజు మనం ఉపయోగిస్తున్న చంద్రయాన్ త్రీ అవ్వచ్చు, లేదా రకరకాల మిషనరీ అవ్వచ్చు, లేదా రకరకాలైనటువంటి వెపన్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఆర్మీలో, నేవీలో, అదేవిధంగా రీసెర్చ్లో ఉపయోగించేటువంటి ఇస్రో ఉపయోగించేటువంటి ఉపగ్రహాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏంటి సామాజిక ఆర్థిక అభివృద్ధిలో ఒక ముందంజు వేయడం కోసం. మరి ఇటువంటి ముందంజు వెయ్యాలి అంటే సాంకే సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం శాస్త్ర సాంకేతిక రంగాల్లో శాస్త్ర సాంకేతిక రంగాల్లో సృజనాత్మకతను సృజనాత్మకతను అనేది సాటి చెప్పాలి. సృజనాత్మకత సృజనాత్మకత ఎందులో ఎస్ఎన్టీలో ఎస్ఎన్టీలో సృజనాత్మకత కోసము ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధిని డెవలప్మెంట్ చేయాలి. అంటే శాస్త్ర సాంకేతిక సృజనాత్మకత అనేది దేంట్లో చూపించాలంట, సామాజిక ఆర్థిక అభివృద్ధులు అనేది చూపించాలనే ఉద్దేశంతో ప్రధానంగా మనకి రెండు వేల పదమూడులో సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం శాస్త్ర సాంకేతిక రంగాల్లో సృజనాత్మకత అనే దాంతో ఈ యొక్క స్లాగన్ ఉంది. అంటే ఇక్కడ ప్రధానంగా ఈ ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, ఏ యొక్క ఎస్ఎన్టీ పాలసీ ఏ ఉద్దేశంతో అనేది పనిచేయడం అనేది జరుగుతుంది అనేటువంటి కాన్సెప్ట్ అనేది చెప్పుకున్నాం. మరి సార్ ఎస్ఎన్టీ పాలసీ అనేది ప్రవేశపెట్టేటప్పుడు ఒక ప్రాసెస్ ఏంటి అంటే, ఎస్ఎన్టీ పాలసీ ఏదైతే ఉందో అంటే శాస్త్ర సాంకేతిక రంగాల యొక్క పాలసీ అన్నాం కదా, ఈ పాలసీని అనేది ప్రిపేర్ చేసేటప్పుడు ఒక వ్యక్తే ప్రిపేర్ చేస్తాడా, లేదా ఒక డిపార్ట్మెంటే ప్రిపేర్ చేస్తుందా, లేదా శాస్త్ర సాంకేతిక కోవిదులైనటువంటి కొంతమంది వ్యక్తులు గ్రూప్ ఆఫ్ పీపుల్స్ అనేది తయారు చేస్తారంటే, ఒక పాలసీ, ఒక విధానం, అది ఏ విధానమైనా అవ్వచ్చు. అంటే వ్యవసాయ రంగంలో ఇప్పటికే మీరు చదివి ఉంటారు, ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఎకానమీ విధానం అవ్వచ్చు, అదేవిధంగా ఈ ఎకానమీ పాలసీలో భాగంగా వ్యవసాయ విధానాలు అవ్వచ్చు, పరిశ్రమ పారిశ్రామిక తీర్మానాలు అవ్వచ్చు, ఒక విధానం అవ్వచ్చు. ఒక విధానం చేయాలి అంటే చాలా పెద్ద పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుందండి. అలాగే ఒక ఎస్ఎన్టీ ఒక విధానము అంటే ఎస్ఎన్టీ పాలసీ అనేది రావాలంటే దాని ప్రాసెస్ ఏంటి అంటే, దానికి ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటువంటి ఒక వ్యక్తి ప్రకటన చెయ్యాలి. ఆ ప్రకటనకు అనుగుణంగా ప్రధానమంత్రి ఏం చేయాలంటే ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ ఏదైతే ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీ కన్సల్ట్ చేయాలి. కొన్ని కమిటీలు ఏర్పాటు చేయాలి. ఆ కమిటీలు కొంతమంది వ్యక్తుల యొక్క సహకారాన్ని తీసుకోవాలి. ఇంటలెక్చువల్ అంటున్నాం అంటే ఆ రంగంలో అభివృద్ధి సాధించినటువంటి శాస్త్రవేత్తలు ఉంటారు కదా, వారి యొక్క వారి యొక్క మన్ననలు తీసుకోవాలి, వారి యొక్క ప్రధానమైనటువంటి సూచనలు తీసుకోవాలి. సూచనలు తీసుకున్న తర్వాత ప్రధానంగా ఏం చేస్తాము, కొంత పెద్ద మీటింగులు జరిగి కొంతమంది మెంబర్స్తో అసోసియేట్ అవ్వాలి, వారి యొక్క సూచనలు తీసుకోవాలి. అంటే ప్రజానీకం యొక్క సూచనలు అనేవి తీసుకుంటూ ఒక డ్రాఫ్ట్ రూపంలో తయారు చేయాలి. ఆ తయారు చేసినటువంటి డ్రాఫ్ట్ ఏదైతే ఉంటుందో అది ఆ సంబంధిత మినిస్ట్రీకి పంపించాలి. ఆ మినిస్ట్రీతో పాటు క్యాబినెట్ మినిస్టర్ అనేది ఆమోదించాలి. ఆ తర్వాత పార్లమెంట్లోకి ప్రవేశపెట్టాలి. పార్లమెంట్ ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని పాలసీగా అనౌన్స్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. అది పర్టికులర్ ఏ ప్లేస్లో అనౌన్స్మెంట్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి two thousand thirteen policy recent policy, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ పాలసీ ఇంకా డ్రాఫ్ట్ రూపంలో ఉంది, మరి అది ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. మరి టూ థౌజండ్ థర్టీన్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేసినప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్ ఎవరని చెప్పుకున్నాం, the great Manmohan Singh గారు అని చెప్పుకున్నాం కదా.
మరి మన్మోహన్ సింగ్ గారు అనేది ఈ ఎస్ఎన్టీ పాలసీ అనేది ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ మనకి ఎప్పుడు ప్రకటించారో తెలుసా? టూ థౌజండ్ ట్వెల్వ్ ఏదైతే ఉందో టూ థౌజండ్ ట్వెల్వ్ జనవరి రెండవ తేదీన అనేది ప్రకటన చేయడం జరిగింది. ఎక్కడ ప్రకటన చేశారు? తొంభై తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ మీటింగ్. ఇప్పుడు రీసెంట్గా మొన్న జరిగింది మనకు one zero eight science and congress మా సమావేశం. అలా తొంభై తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశంలో అనౌన్స్మెంట్ చేశారు. ఎక్కడ అనౌన్స్మెంట్ చేశారు? ఎక్కడ అనౌన్స్మెంట్ చేశారంటే భువనేశ్వర్లో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అక్కడకు వన్ ఇయర్ అయిన తర్వాత, అంటే ఈ టూ థౌజండ్ థర్టీన్ పాలసీ ప్రవేశపెట్టింది నైన్టీన్ నైన్టీన్ ఐఎస్సిలో అనేది అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వందవ సమావేశం కోల్కతాలో జరుగుతుంది. ఆ సమావేశం కల్లా పాలసీ అనేది రెడీ చేశారు. ఆ సమావేశంలో ప్రణాబ్ ముఖర్జీ, భారత రాష్ట్రపతిగా ఉండేటువంటి ప్రణాబ్ ముఖర్జీ గారు two thousand thirty S N T policy యొక్క విధానాన్ని ప్రజల్లోకి విడిచిపెట్టడం అనేది జరిగింది. అంటే ఒక ప్రాసెస్, ఒక పాలసీ చేయాలంటే మినిమం వన్ ఇయర్ టైమింగ్ తీసుకోవాలి. ఆ వన్ ఇయర్ టైమింగ్లో రకరకాలుగా అసోసియేషన్ అనేది అవ్వాలి మేధావుల్ని వీటిని. అంటే నెక్స్ట్ మన క్లాస్ దేని మీద ఉంటుందంటే ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి ప్రాసెస్ మీద అనేది ఉంటుంది. అంటే ఒక పాలసీ అనేది తయారవడానికి గల ప్రాసెస్ ఏంటి, మీరు నెట్లో కూడా వస్తుంది పాలసీ ఏంటి అనేది చూస్తాం నెక్స్ట్ క్లాస్లో మనకి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి పాలసీస్తో పాటు ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి పాలసీస్తో పాటు నెక్స్ట్ క్లాస్లో ప్రతి పాలసీ, అంటే ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ పాలసీ ఉంది మనకి, నైన్టీన్ ఎయిటీ త్రీ పాలసీ ఉంది, టూ థౌజండ్ త్రీ పాలసీ ఉంది. ప్రతి పాలసీలో ఉండేటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ఆస్పెక్ట్స్ ఏంటి అనేది చూస్తాం మనం. సో ఈ విధంగా మనం సబ్జెక్ట్ అనేది ఒక కాన్సెప్ట్ అనేది బేస్ చేసుకుంటూ ప్రతి విషయంలో ఎగ్జామినర్ ఎక్కడైతే అడుగుతాడో ఆ పాయింట్ని మాత్రమే బేస్ చేసుకుంటూ చదివితేనే మనం ఎస్ఎన్టీని కవర్ చేయగలం. సో దీనికి హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సేమ్ ఇదే క్లాసెస్ అనేది మీకు ఏదైతే షార్ట్ కట్ నోట్స్ అనేది బోర్డు మీద రాస్తున్నామో అది ఇవ్వడం జరుగుతుంది మీకు పీడిఎఫ్. అంటే షార్ట్ కట్ నోట్స్ ఒకటి ఇస్తాం మేము రాసింది, అంటే మేము రాసిందే షార్ట్ కట్ నోట్స్ రూపంలో మీకు పెడతాము. Short cut notes plus main notes అనేది ఇస్తాం మీకు చదువుకోవాలంటే. దీంతోపాటు కొన్ని ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తాం.